హోలే హోలే దిగి వచ్చే మేఘాలే.
ఇప్పుడే విద్రోహి అనే సినిమాలో హోలే హోలే అనే సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ సినిమాకి నా క్లోజ్ ఫ్రెండ్ భీమ్స్ మ్యూజిక్ చేశాడు. I'm very happy తను చేసిన మ్యూజిక్ రిలీజ్ చేస్తున్నందుకు. ఈ సినిమాలో చాలా బాగా, ఎప్పుడు తన యాక్టింగ్ నాకు బాగా ఇష్టం శివాది. తను పర్ఫార్మెన్స్ పర్ఫార్మ్ చేసిన ప్రతి సినిమా నేను చూస్తాను. And I'm glad to meet him today and all the best Shiva. One of the most promising Telugu actors తను. తనకి ఈ సినిమా చాలా పెద్ద బ్రేక్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటున్నా. అలాగే మా సాయి కీర్తనకు కూడా ఆ, ఈ సినిమా చాలా మంచి బ్రేక్ అవ్వాలి. తను as a singer, as a artist కూడా పెద్ద స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే విఎస్వి గారు డైరెక్టర్ గా ఈ సినిమాకి ఒక క్రైమ్ థ్రిల్లర్ చేస్తున్నారు. క్రైమ్ థ్రిల్లర్ అనేది ఓటీటీలో వచ్చిన తర్వాత బాగా ఎక్కువ జనం చూస్తున్నారు. అందుకు he took a right subject అనిపిస్తుంది. All the best sir, good luck, God bless you. ఈ పాట ఐబిఎం మెగా మ్యూజిక్ అని ఒక కొత్త ఆడియో ఛానల్లో ప్లే అవుతుంది. Please encourage the channel. ఈ సినిమా హిట్ అయ్యి ఇంకా మంచి మంచి సినిమాలు మీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Wishing entire team good luck.